అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ ప్రిపరేషన్ చేస్తున్న వాళ్ళని దృష్టిలో పెట్టుకుని మురళీధర్ క్లాసురూం యాప్ ద్వారా మనం పరీక్షలు అనేటువంటివి నిర్వహిస్తాం. ఇందులో భాగంగా మే 4వ తారీఖు నుంచి గ్రాండ్ టెస్టులు అనేటువంటివి నిర్వహిస్తున్నాం. 4 రోజులకి 4 రోజులకి ఒకటి. సో మే 4, మే 8, మే 12, మే 18, మే 20, మే 24, అంటే ఇప్పటి వరకు మనం 6 గ్రాండ్ టెస్టులు అనేటువంటి నిర్వహించుకున్నాం. ప్రస్తుతం 6వ గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది జరుగుతూ ఉన్నది. సో ఇంకా మీరు రాస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో మే 4 నుంచి జరిగినటువంటి 4 రోజులు 4 రోజులు జరిగినటువంటి తొలి విడత 5 గ్రాండ్ టెస్టులకు సంబంధించినటువంటి విశ్లేషణ అనేటువంటిది చేసుకోవాల్సినటువంటి అవసరం ఈ సందర్భంగా ఉన్నదన్నమాట. ఎందుకంటే రోజు రోజుకి మన యొక్క కౌంట్ డౌన్ అనేటువంటిది తగ్గిపోతూ ఉన్నది. సమయం ఏమో చాలా చాలా కరిగిపోయింది. చూస్తుండగానే 6 సంవత్సరాల కాలం గడిచిపోయింది. చూస్తుండగానే నెలలు రోజులు అయిపోతున్నాయి. ఇట్టి సందర్భంలో సో ఇప్పటి వరకు జరిగినటువంటి 5 గ్రాండ్ టెస్టుల్లో మీరు ఏ విధంగా పెర్ఫార్మెన్స్ చేశారు అనే దాన్ని మనం విశ్లేషణ చేసుకుని కొంచెం అలర్ట్ చేయవలసినటువంటి బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఈ సందర్భంగా దాన్ని దృష్టిలో పెట్టుకుని మీ ముందుకు రావటం జరిగింది విద్యార్థులారా. రైట్, మనం 5 గ్రాండ్ టెస్టులు అనేటువంటి నిర్వహించుకున్నాం. అవన్నీ కూడా మీరు చక్కగా రాశారు. అంటే నేను కోరిందల్లా ఒక్కటే, 1000 మంది పైగా పరీక్ష రాయాలని. కానీ మీరు దగ్గర దగ్గరగా వచ్చి ఆగిపోయారు. అంటే 950, 970, 900, 850, అంటే ఇట్లాగా చాలా దగ్గర వరకు వచ్చారు. సంతోషం. అయితే 1000 మంది దాటాలనేటువంటిది దాటలేకపోయారు. సో దానికి కూడా కారణాలు ఉన్నాయి. ఎందుకు మీరు రాయటం లేదు, ఎందుకని ఇబ్బంది పడుతున్నారు అనే దాన్ని మనం మాట్లాడుకున్నట్లయితే మొదట కొన్ని విషయాలు గమనించుకోవాలి. ఒకటి, మార్కులు అనేటువంటివి తగ్గుతున్నాయి. సో విద్యార్థులు ఒక గ్రాండ్ టెస్ట్ రాసినప్పుడు సో 160 మార్కులకి మనం ఇచ్చుకుంటున్నాం. అంటే 80 మార్కులు హాఫ్ హాఫ్గా చూసుకున్నాం. 160 మార్కులకి మనం పెడుతున్నప్పుడు సో మీకు అంటే మీ యొక్క ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటున్నాయంటే 160కి 140 వచ్చేసేయాలి, 130 వచ్చేసేయాలి, కుదిరితే 150 వచ్చేసేయాలి, ఇలాంటి హై ఎక్స్పెక్టేషన్స్తో మీరు గ్రాండ్ టెస్టులు రాస్తున్నారు. దీనికి కారణం కూడా లేకపోలేదు. మనం హై ఎక్స్పెక్టేషన్స్ ఎప్పుడు చేసుకుంటాం అంటే సుదీర్ఘంగా మనం చదువుతున్నాం కదా, సంవత్సరాల తరబడి చదువుతున్నాం కదా, చాలా కాలంగా చదువుతున్నాం కదా, సో ఆటోమేటిక్గా మనకు ఎక్కువ మార్కులు వస్తాయి అనేటువంటిది హై ఎక్స్పెక్టేషన్స్ తోటే మీరు ఎగ్జామ్ రాయటం మొదలు పెడుతున్నారు స్టార్టింగ్ నుంచి చూస్తున్నప్పుడు.
కానీ మీ ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టుగా అక్కడ మార్కులు రావటం లేదు. ఎప్పుడైతే మన ఎక్స్పెక్టేషన్స్ 120 అనుకోండి, వచ్చే మార్కులు 100, 105 అనుకో, దెబ్బతోటి మనం డౌన్ అయిపోతున్నాం అనేటువంటి భయం అనమాట. ఆ భయంతో రెండవ గ్రాండ్ టెస్ట్ రాయడానికి భయపడుతున్నారు. లేదా రెండు రాసిన తర్వాత మూడోది డౌన్ అయితే నాలుగో దానికి ఆగుతున్నారు. సో ఇట్లా మార్కులు తగ్గటం వల్ల మనం కొంచెం డిల్యూట్ అవుతున్నాం అనే విషయాన్ని మీ ఫ్రెండ్స్కి చెప్పడం ద్వారా రాద్దామని అభిప్రాయం ఉన్నవాడిని కూడా రాయడం మానేస్తున్నాడు. సరే, దీనివల్ల నష్టం ఏం జరుగుతుంది అనేటువంటిది భవిష్యత్తు మనకు నిర్ణయిస్తుంది, వస్తుంది, పక్కన పెడదాం. ఇట్లా ఎందుకని రాయట్లేదంటే దానికి కారణం హయ్యర్ ఎక్స్పెక్టేషన్స్ ఓవర్గా మీరు థింక్ చేయటం మూలంగా ఎక్కువగా మార్కులు వచ్చేయాలనేటువంటిది చూస్తారు. కానీ ఇది ఒక ప్రాక్టీస్ కదా, ప్రాక్టీస్లోనే మనం టాప్కు రావాలని హయ్యర్ ఎక్స్పెక్టేషన్ చేయటం అనేటువంటిది ఎంతవరకు సమంజసం అనేటువంటిది మీరు ఒక్కసారి ఆలోచించు. సో దానివల్ల కొంత మార్కులు అనేటువంటివి తగ్గుతున్నాయి. రెండోది, ఈ మార్కులు ఎప్పుడైతే తగ్గుతున్నాయో రాసే వాళ్ళ యొక్క సంఖ్య కూడా ఆటోమేటిక్గా తగ్గుతుంది. సో 2000 మంది ఉన్నారు, అందులో 950, 960 మంది రాస్తున్నారంటే 50% రాయట్లేదు. అంటే ఇందులో కొంతమంది కొన్ని కారణాల వల్ల రాయకపోయి, హెల్త్ ఇష్యూస్ వల్ల కావచ్చు, ఇతరత్ర కారణాల వల్ల కావచ్చు, లేదా నెట్ అందుబాటులో లేకపోవటం వల్ల కావచ్చు. ఏదైనా ఒక ఎగ్జామ్కి నెట్ అందుబాటులో ఉండకపోవచ్చు, ఇంకో ఎగ్జామ్కి ఉండొచ్చు. కానీ ఇన్ని ఎగ్జామ్స్కి నెట్ అందుబాటులో ఉండకపోవటం టెక్నికల్ ఇష్యూస్ ఉండదు. అయినా కానీ 50% రావట్లేదంటే ఇది ఒక కారణం అని నేను భావిస్తున్నాను. తర్వాత ఎంత ప్రయత్నించినా దాటడం లేదు. ఏం దాటడం లేదు? మనకి మార్కులు దాటడం లేదు. అంటే మొదటి గ్రాండ్ టెస్ట్ రాస్తాడు ఒక పిల్లవాడు, రాసినప్పుడు సరే 100 మార్కులు వచ్చినాయి అనుకుందాం మొదటి గ్రాండ్ టెస్ట్లో. రెండవ గ్రాండ్ టెస్ట్లో కనీసం 115 లేదా 120 దాటాలి, 100 రావటం ఏంటి నాకు, నేను చాలా కాలం చదువుతున్నాను కదా, కాబట్టి రెండో గ్రాండ్ టెస్ట్లో అతను మళ్ళీ ప్రయత్నిస్తాడు. కానీ 115కి రాకుండా ఎక్కడో 110 దగ్గర లేకపోతే 105 దగ్గర తన బండి ఆగుతూ ఉంటుంది. మూడో గ్రాండ్ టెస్ట్లో అయినా సరే దాని సంగతి ఏంటో చూద్దాం, మిగతా వాళ్ళకి వస్తున్నాయి కదా, 120 మనం దాటాలనుకుంటాడు. యాజ్ యూజువల్గా మళ్ళీ 120 రాకుండానే 110 దగ్గర 105 దగ్గర ఆగుతూ ఉంటాడు. అంటే ఎన్ని రాసినా కూడా తన రేఖ పైకి వెళ్లకుండా తన రేఖ మామూలుగానే వెళ్తుంది అనమాట. అంటే ఎంత ప్రయత్నించినా కూడా 115 లోపే అతను ఉంటుంది. దీంతో ఏమవుతుందంటే మరొక టెస్ట్ రాయడానికి భయపడుతున్నాడు. అంటే మార్కులు తగ్గుతున్నాయి కదా, ఇంకోటి రాస్తే ఇంకా తగ్గుతాయేమో, ఈ సందర్భంలో ఎందుకు వచ్చింది తలపోటు, మనం రాయకుండా ఉండిపోతే వదిలిపోతుంది కదా అనేటువంటి ఒక కారణం. అంటే ఇది సాధారణంగా ఎవరికి వస్తుంది అంటే బాగా చదివి ఉన్నాం అనేటువంటి ఒక ఆలోచనతోటి, నెంబర్ ఆఫ్ టైమ్స్ మేము రివిజన్ చేసామనేటువంటి ఒక దాంతో రాస్తూ ఉంటారు. వాళ్ళకి అటువంటి సమస్య అనేటువంటిది వస్తుంది. రైట్. ఇక తర్వాత కొన్ని ప్రశ్నలకు సమాధానాలు అంటే రాస్తున్నాం, కానీ కొన్ని ప్రశ్నలు అసలు ఎక్కడున్నాయో కూడా మాకు తెలియటం లేదు, అవుట్ ఆఫ్ సిలబస్కి వెళ్ళిపోతున్నాయేమో అనేటువంటి ఒక కంగారు. కొన్ని ప్రశ్నలకు సమాధానాన్ని ఫైండ్ అవుట్ చేయలేకపోతున్నాడు. దీంతో అభ్యర్థులు గందరగోళం అనేటువంటిది వస్తుంది. మీకు అందరికీ తెలుసు, మనం within the text book, out of అనేటువంటిది ఎట్టి పరిస్థితి వెళ్ళం మనం. Within the text books current affair GK అంటే మన చేతిలో ఉన్నది, ఇటనే పోతాం. కానీ కంటెంట్ కానీ మెథడ్ కానీ మనం కంప్లీట్గా విత్ ఇన్ the text బుక్స్లోనే ఇస్తున్నాం. విత్ ఇన్ the text books కూడా మీరు ఫైండ్ అవుట్ చేసుకోలేకపోతున్నారు అంటే అక్కడ లోపం ఎక్కడ ఉన్నటువంటిది మనం గ్రహించుకోవాలి. ఇట్లాగా ఎన్నిసార్లు చదివినా కూడా మీరు అక్కడ మేము ఇచ్చినటువంటి ప్రశ్నని ఫైండ్ అవుట్ చేయలేకపోతున్నారు. దాంతో అభ్యర్థుల్లో ఒకలాంటి గందరగోళం, అరే ఎన్నిసార్లు చదివాను కదా, ఏంటి ఈ ప్రశ్న ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఇది ఎక్కడ ఉన్నది అనేటువంటిది అనమాట. దీనివల్ల కొంతమంది ఏమవుతున్నారంటే గ్రాండ్ టెస్ట్ రాయడానికి జంకుతున్నారు. అదొక కారణం అనమాట. అంటే తెలియని ప్రశ్న వస్తుంది, తెలియని ప్రశ్న వస్తే మనం ఈ సందర్భం ఎదుర్కోలేకపోతున్నాం అనేటువంటి దాంట్లో జరుగుతుంది. కానీ ఇక్కడ నిజానికి మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే మనం అన్ని టెక్స్ట్ బుక్స్ నుంచి ఇస్తాం, పాత కొత్త కలయికతోటి సిలబస్ ప్రకారం మనం ఇస్తామంటాం. ఇది మీకు అందరికీ తెలుసు, చాలా సందర్భాల్లో చెప్పారు కూడా. ఇక్కడ గ్రాండ్ టెస్ట్ పెట్టినా, నేను ఇంకో టెస్ట్ పెట్టినా, ఇంకో టెస్ట్ పెట్టినా మీకు వచ్చిన బిట్ ఇవ్వటం నా ఉద్దేశం కాదు. మీరు ఇంకా తెలుసుకోవాల్సినటువంటి అంశం కానీ మీకు ఇంకా ఏదైనా చెప్పవలసి ఉంటే అది ప్రశ్న రూపంలో వస్తూ ఉంటుంది. అది కనుక మీరు గ్రహించుకోగలిగితే ఇలాంటి భయాలు అనేటువంటి మీకుండవు. అంటే ఒక పేపర్ రాయటం వల్ల మీకు మార్కులు తెచ్చేయటం కాదు, మార్కులు తెచ్చేయాలంటే బ్రహ్మాండంగా పెట్టేయచ్చు పేపర్, ఆ టెక్నిక్ మనకు పెద్ద పెద్ద విషయం కాదు కదా. కానీ మార్కులు తేటం కాదు ఇక్కడ. మీరు టెక్స్ట్ బుక్స్ని అర్థం చేసుకునేలాగా, టెక్స్ట్ బుక్స్ని స్టడీ చేసేలాగా, ఇంకా ఎన్నిసార్లు చదివినా ఇంకా ఏదో తెలియంది ఉంది, ఆ తెలియంది రేపు డిఎస్సీలో కనుక వస్తే దాన్ని నా పిల్లలు టక్కని చేయగలుగుతాడనే ఉద్దేశంతో మనం ఇక్కడ క్వశ్చన్స్ అనేటువంటి డిజైన్ చేస్తాం. అయితే మీరు ఎప్పుడైతే ఆ ప్రశ్నలు సమాధానాలు చేయలేకపోతున్నారో తర్వాత గ్రాండ్ టెస్ట్ ఎదుర్కోవడానికి ఇబ్బంది పడుతున్నారు. రైట్. ఇక తర్వాత కష్టంగా ఉండాలి అనుకున్నాం, కానీ అంటే గ్రాండ్ టెస్ట్ రాసినప్పుడు కానీ లేదా ఎగ్జామినేషన్ బ్యాచెస్లో మనం చేరినప్పుడు కానీ పేపరు అంటే సాధారణంగా మనం ఏం కోరుకుంటామంటే కష్టంగా ఉండాలి అనే కోరుకుంటారు అందరూ కూడా 100%. ఎందుకంటే మనం చదువున్నాం కాబట్టి ఈజీగా ఉంటే మా లోపం అనేటువంటి మాకు తెలియదు కదా. కాబట్టి పేపర్ టఫ్గా ఉండాలి, పేపర్ కష్టంగా ఉండాలి అనే కోరుకుంటాం. తీరా కష్టమైన పేపర్ వచ్చేటప్పటికి అంటే మీకు కష్టం అనిపిస్తుంది, ఆ పేపర్ వచ్చేటప్పటికి చేయలేక జంకుతున్నాను అనమాట. అంటే ఇటువంటి పరిస్థితి వల్ల మీలో చాలామంది ఆబ్సెంట్ అవుతున్నారు. అంటే సగం మంది ఆబ్సెంట్, 2000 మంది ఉంటే 1000 లోపే రాస్తున్నారు. అంటే 45%, 49% మాత్రమే అటెంప్ట్ చేస్తున్నారు. మిగతా వాళ్ళు తర్వాత తర్వాత రాసుకుంటున్నారు, వాళ్ళు ఏం వదలట్లేదు. కానీ ఇన్ టైంలో రాయటం అనే దాన్ని స్కిప్ చేస్తున్నారు. ఇన్ టైంలో రాసి మనం ఎందుకు తలబాదుకోవటం, తర్వాత రాసుకుందాం, రిజల్ట్ ఇచ్చిన తర్వాత సార్ ఎట్లా పెడుతున్నాడు కదా అప్పుడు తర్వాత రాసుకుందాంలే అనేటువంటి ఉద్దేశంతో తర్వాత రాసుకున్నారు. రైట్. అంటే ఇట్లాగా కొన్ని కారణాల రీత్యా మీరు exams అనేటువంటి రాయటం లేదనే విషయాన్ని గ్రహించుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంలో మనం ఏం చేయాలి? అసలు మీకోసం ఎగ్జామ్స్ని ఈజీ బిట్లు ఇచ్చుకుంటూ వెళ్ళిపోవాలా? అది ఎట్టి పరిస్థితులు అయ్యే పని కాదు. అలా మనం చేయను కూడా. సో మా ప్యాటర్న్ మొదటి టెస్ట్ ఎట్లా ఉండదో తొమ్మిదో టెస్ట్ అట్లాగే ఉంటుంది. అది అంటే డిఎస్సి ప్యాటర్న్కి తగ్గట్టుగానే దాని మించి కొంచెం ఎక్కువ ఉండేలాగా ఏమో రేపు కష్టంగా ఉంటే మన పేపర్ కంటే కష్టంగా ఉంటే ఏటవుతుంది, ఈజీగా ఉండాలనే కోరుకుందాం. సో ఈజీగా ఉంటుంది అని మాత్రం మన ఎక్స్పెక్టేషన్స్ అనేది చేయకూడదు. మనం ఒక యుద్ధం చేస్తున్నాం అంటే యుద్ధం చాలా ఈజీగా ఉంటుందని మనం యుద్ధంలోకి వెళ్తామా? యుద్ధం చాలా టఫ్గా ఉంటుందని మనం భావించి మాత్రమే మన యుద్ధం చేస్తాం. అది యుద్ధ నీతి. అంటే ఇట్లాగ మనం పేపర్ ఎప్పుడు కూడా టఫ్గా ఉంటుంది అనే కోణంలోనే మనం చదవాలి విద్యార్థులారా. అంతేగాని పేపర్ ఈజీగా ఉంటుంది, నేను చదివిన 10 ప్రశ్నలు అక్కడ ఉంటాయి అంటే ఇది 10th class exam, intermediate exam కాదు కదా, డిఎస్సి ఎగ్జామ్. కొన్ని కొన్ని వందల పాఠాలు సారాంశం మనకు తెలియాలి, ఎన్నో విషయాలు కొన్ని వేల పేజీల మ్యాటర్ మనం చదువుతుంటాం. కాబట్టి ఎక్కడ ఏ మూల నుంచి బిట్టిచ్చినా కూడా దాన్ని మనం కరెక్ట్గా చేసే విధంగా మన మైండ్ని సెట్ చేసుకోవాలి విద్యార్థులారా. రైట్. సరే, ఇప్పుడు గ్రాండ్ టెస్ట్లో మనకి మార్కులు తక్కువ వస్తున్నాయి. ఈ సందర్భంలో మనం ఏం చేయాలి అనే దాని మీద మాట్లాడుకున్నట్లయితే మీరు ఒక్కటి గమనించుకోండి విద్యార్థులారా, గ్రాండ్ టెస్ట్లు రాస్తున్న వాళ్ళు ఎన్ని ఇబ్బందులైనా కొంతమంది రాస్తున్నారు. అంటే 40% 50% లోపు అన్నాం కదా, వాళ్ళు రాస్తున్నారు. మార్కులు ఎక్కువ వచ్చినా రాస్తున్నారు, మార్కులు తక్కువ వచ్చినా రాస్తున్నారు, ఎలా చేసినా సరే ఏమైనా కానీ రాస్తున్నారు. సో వీళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే రాయకుండా మానేసిన వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనం నిర్వహించుకునేటువంటి పరీక్షల్లో మీరు ఒక 65% మార్కులు దాటేలా చూసుకోండి. అంటే దాదాపుగా ఒక 105 మార్కులు, అంటే 100 దాటి కనుక మీరు స్కోర్ చేయగలిగితే గ్రాండ్ టెస్ట్లో మీరు ఖచ్చితంగా సేఫ్ జోన్లోనే ఉన్నట్లు లెక్క. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకని సేఫ్ జోన్లో ఉన్నట్టంటే ఇక్కడ మనం నిర్వహిస్తున్నటువంటి పరీక్ష ఓవరాల్గా జరుగుతుంది కదా, అంటే 6th నుంచి ఇంటర్ వరకు కంటెంట్, అందులో పాత కొత్త కలయిక కనపడుతూ ఉంటుంది. అలాగే మెథడాలజీ మనకు 3-4 పుస్తకాల యొక్క సారాంశం మెథడాలజీ ప్రశ్నలో కనపడుతుంటుంది. అలాగే సైకాలజీ 3-4 పుస్తకాల యొక్క సారాంశం అక్కడ మనకు కనపడుతూ ఉంటుంది. అలాగే విద్యా దృక్పథాలు 3-4 పుస్తకాలు, అంటే ఏ ఒక్క బుక్ను మనం ఒకే ఒక్క అకాడమిక్ బుక్ను ఫాలో అవ్వట్లేదు.
సో అన్ని రకాల అకాడమిక్ బుక్లు పాత కొత్త అన్నీ కలుపుకుని DSC pattern దృష్టిలో పెట్టుకుని గత అనుభవాలు పరిగణనలో తీసుకుని మనం అక్కడ పేపర్ అనేటువంటి డిజైన్ చేస్తున్నాం. సో ఈ సమయంలో ఇంత టిపికల్ పొజిషన్లో మీరు 100 స్కోర్ దాటించగలుగుతున్నారంటే రియల్లీ హ్యాట్స్ ఆఫ్ మీ అందరికి కూడా. అది మాత్రం మంచిది. అంటే ఇక్కడ మీరు గమనించుకోవాల్సింది, బాగా ఎక్కువ మార్కులు వస్తున్న వాళ్ళ గురించి పక్కన పెడదాం, మీ వరకు మీరు ఎంత పెర్ఫార్మెన్స్ చేస్తున్నారు అనేది మనం పరిగణనలో తీసుకోవాలి. సో కాబట్టి 100 అబవ్ ఎవరైతే సాధించుకుంటున్నారో వాళ్ళందరూ కూడా సేఫ్ జోన్లో ఉన్నట్టు. అంటే బిలో 100 ఉంటే మరి మేమంతా ఏమైపోవాలి సార్? ఏమవరం, అందరికీ అవకాశం ఉంటుంది. ఈ ఎగ్జామ్ రియల్ ఎగ్జామ్ కాదు కదా, జస్ట్ ట్రయల్ షాట్ ఇది. ఇవన్నీ కూడా ఎక్కువగా మీరు ప్రాక్టీస్ చేసుకుంటేనే అసలైన ఎగ్జామ్లో మన విజేతలుగా నిలబడటం అనేటువంటి జరుగుతుంది. ఓకే, ఇది మీరు చూసుకోండి. అలా ఉంటే మీరు హ్యాపీగా చేసుకోండి. ఇక రెండోది, రాయకుండా సమయం సరిపోక ఉన్నవాళ్ళు చెక్ చేసుకుంటూ సాగండి. అంటే ఒక పేపర్, అది గ్రాండ్ టెస్ట్ కావచ్చు లేదా మిగతా టెస్టులు కావచ్చు, అంటే దాదాపుగా 120 పైగానే పరీక్షలు ఉన్నాయి. మళ్ళీ ఈ మధ్యన మీకు GK exams, current affairs exams కలిపి ఒక జీకే exams ఒక 8, కరెంట్ అఫైర్స్ ఒక 15 exams మళ్ళీ యాడ్ అయ్యాయి. సో ఇవన్నీ కూడా మీరు ఏం చేయాలి, పని కట్టుకుని రాయటం అంటే యాజ్ యూజువల్గా ఇప్పుడు సమయం సరిపోదు కాబట్టి యాప్లోకి పోవటం, టెస్ట్ ఓపెన్ చేయటం, ఒక 2-3 బిట్లు చేయటం, సబ్మిట్ కొట్టడం, తర్వాత సొల్యూషన్ చూసుకోవటం, చెక్ చేసుకుంటూ వెళ్ళిపోవటం అనమాట. అంటే ఎలాగో పాఠ్యాంశాలు మీరు చదివేస్తున్నారు కాబట్టి మీరు పేపర్ ఓపెన్ చేసి చెక్ చేసుకుంటూ వెళ్ళిపోవటం వల్ల మీకు ఆ బిట్ తెలుస్తుంది. రెండోది డెప్త్ కూడా మనకు అర్థమవుతుంటుంది. అలా చెక్ చేసుకుంటూ మీరు వెళ్ళిపోండి విద్యార్థులు. ఏది కూడా వదలకుండా ప్రతి ప్రశ్న కూడా ఓపెన్ చేయటం, చూసుకోవటం, రైట్ ఇది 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 అది చూసుకోవటం. ఏదైనా కీలో మిస్టేక్ ఉంటే మీరు టెక్స్ట్ బుక్లో ఉన్నదాన్ని అల్టిమేట్గా తీసుకోవాలి, అదే ఫైనల్ అంతే. అలా చూసుకుంటూ చెక్ చేసుకుంటూ మీరు కనుక వెళ్ళినట్లయితే మనకి ఇంకా మార్కులు తక్కువ వస్తున్నటువంటి దిగులో ఉండదు, ఏ బాధ ఉండదు. అలా చేసుకోండి. ఇక తర్వాత డెప్త్ తెలుసుకుంటూ సాగండి. చెప్పాను కదా, డెప్త్ అనేటువంటిది ఎప్పుడు తెలుస్తుంది? మీరు ఎంతసేపు చదివిందే చదువుతూ ఆ ఈజీ బిట్లనే మనం చేస్తామంటే మనమే మేధావులు అనేటువంటి భ్రమలో ఉంటా ఉంటాం. సబ్జెక్ట్ డెప్త్ అనేటువంటిది తెలియదు. కానీ ఎగ్జామ్ రాయటం మూలంగా ఏమవుతుందంటే ఒక ప్రశ్న తాలూకు, ఒక అంశంలో ఒక ప్రశ్న తాలూకు లోతు అనేటువంటిది మనకు తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే విత్ ఇన్ the కంటెంట్లో ఎంత లోతైనా మనం వెళ్ళొచ్చు. DSC ప్యాటర్న్లో ఉండేటువంటి లక్షణం అదే, ఎంత లోతుకైనా వెళ్తాడు. అదే బార్డర్లో ప్రశ్నిస్తాం, కానీ అందులో డెప్త్ అనేటువంటి తెలుస్తూ ఉంది. ఆ డెప్త్ మీకు ఎప్పుడు తెలుస్తుంది? ఇందాక చెప్పినట్లుగా మీరు టెస్ట్ యాజ్ యూజువల్గా రాస్తే తెలుస్తుంది, లేదు కనీసం ఈ సమయంలో చెక్ చేసుకుంటూ పోయినా కూడా హో డెప్త్ బిట్ ఇలా ఉండొచ్చు అన్నమాట అని మనం అవగాహన చేసుకుంటాం. అది రేపు DSCలో ఎగ్జామ్ రాసేటప్పుడు అది మీకు ఉపయోగపడుతుంది. సో అలా డెప్త్ తెలుసుకుంటూ మీరు చదువు. డెప్త్ ఎప్పుడైతే అర్థమైందో మీరు రివిజన్ చేసేటప్పుడు ఆ యొక్క టాపిక్ని, ఆ పర్టికులర్ టాపిక్ని మరొక్కసారి శ్రద్ధ పెట్టి చదవడానికి ఉంటుంది అనమాట. ఎందుకంటే మీరు ఎగ్జామ్ రాసినప్పుడు కానీ చెక్ చేసినప్పుడు కానీ కొన్ని బిట్స్ తప్పు అవుతుంటాయి. అరే ఇది ఎందుకు తప్పు అయింది, నేను చదివాను కదా ఈ పాఠం అంటే, రేపు రివిజన్ చేసినప్పుడు ఏం చేస్తారంటే, అరే ఇక్కడ మన ఈ యాంగిల్లో బిట్ మనం చేయలేకపోయాం కాబట్టి దాన్ని ఒకసారి మళ్ళీ టెస్ట్ చేసి చదువుతారు. ఇట్లా చేసుకోవడానికి మనకి ఈ టెస్ట్స్ ఈ సమయంలో మనకు ఉపయోగపడుతుంది. ఇక తర్వాత 75% దాటుతున్న వాళ్ళని దయచేసి వదిలేసేయండి, ఇక వాళ్ళు జోలికి వెళ్ళొద్దు. సో మన బాధల్లో ఏంటంటే మనకు వచ్చిన దానికంటే పక్కోడుకున్న దాన్ని బట్టి మనం బాధపడుతుంటాం. అది సంపదలో అయినా సరే ఇంకోటి ఇంకోటి, అది మానవ సహజ లక్షణం. కానీ ఇక్కడ మనలో 75% దాటుతున్నటువంటి మన తోటి విద్యార్థులు, సో మీరు 900 మంది రాస్తున్నారు, 950 మంది రాస్తున్నారు, అందులో ఒక 15 మందో లేకపోతే 20 మంది మాత్రమే 75% మార్కులు దాటి వస్తున్నారు. 20 మంది మాత్రమే కదా. సో 20 మందిని వదిలేద్దాం, ఉన్న పోస్టులే నాలుగు ఇచ్చేయం కదా. ఆ 20 మంది కూడా మన దగ్గర రాసేటోళ్ళు అందరూ ఒకే జిల్లా వాళ్ళు కాదు కదా, అన్ని జిల్లా వాళ్ళు ఉన్నారు. అందులో 13 జిల్లా వాళ్ళు ఉంటారు ఆ 25 మందిలో. ఆ 20 మందిలో అంటే నీ జిల్లాలో ఓపెన్లో ఒక ముగ్గురో నలుగురో ఉంటారు. మరి ఓపెన్లో 20 పోస్టులు ఉంటాయి. మరి మిగతా ఒక 5 పోస్టులు వాళ్ళకి ఇచ్చేద్దాం, మిగతా 15 పోస్టులు కూడా ఇచ్చేస్తాం వాళ్ళకి. ఇచ్చిన తీసుకోరు కదా వాళ్ళు, వాళ్ళకి కావాల్సింది ఒకటే కదా. మరి మిగతా పోస్టుల సంగతి ఏంటి? కాబట్టి విద్యార్థులారా, ఆ 75% మార్కులు వస్తున్నటువంటి వాళ్ళని గౌరవిద్దాం, వదిలేద్దాం, వాళ్ళని వదిలేండి, లీవ్ దెమ్, వాళ్ళకి వస్తాయి. ఇప్పుడు వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మనం ఇంకా దిగజారిపోతూ ఉంటాం, మనకు ఉంటుంది. సో వాళ్ళని వదిలేసి వాళ్ళు మన సిలబస్లో లేరనమాట. వాళ్ళు ఒక 20% తీసేయండి వాళ్ళని, ఇంకా 80% మన చేతిలో ఉంది కదా. సో అది మన పోటీ. సో అక్కడ మనం నిలబడగలగాలి, అంతే తప్ప ఎంతసేపు మన దృష్టి వాళ్ళ మీద కనుక పెట్టుకుంటే మనకు స్ట్రెస్ ఎక్కువ అవుతుంది. వాళ్ళకి ఎందుకు వస్తున్నాయి అంటే దానికి కారణాలు ఉంటాయి. ఆ కారణాలన్నీ విశ్లేషణ చేసుకునే సమయం కాదు ఇది. కొన్ని సంవత్సరాలుగా చదువుతున్నారు వాళ్ళు, లేదు మేధావంతులై ఉండొచ్చు, ఏకసంధగ్రహాలు అలాంటి వాళ్ళు ఉండొచ్చు, రకరకాల కేటర్లు ఉంటాయి. సో మనం కంపేర్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం డిల్యూట్ అయిపోతాం, మనం ఆత్మన్యూనతకు లోనైపోతాం వాళ్ళతో కంపేర్. అరే వాళ్ళకి వస్తేనే నాకు రావట్లేదు, నాకు ఎందుకు రావట్లేదు, నేను కూడా చదువుతున్నాను కదా 4 సంవత్సరాల నుంచి, లేదా 3 సంవత్సరాల నుంచి చదువుతున్నాను కదా, నాకు ఎందుకు రావట్లేదు అంటే నీకు రాకపోవడానికి అనేక కారణాలు ఉంటాయి, వాడికి రావడానికి అనేక కారణాలు ఉంటాయి. ఇప్పుడు ఆ కారణాలు విశ్లేషణ చేసుకునే సమయం ఇది. తర్వాత తీరుబడిగా ఎగ్జామ్ అయిన తర్వాత డిబేట్ పెట్టుకుంది దాని మీద, కానీ ఇప్పుడు కాదు కదా. కాబట్టి నేను అదే అంటున్నా, 75% మార్కులు దాటే వాళ్ళు అందరిని వదిలేసేయండి, ఇంకా మన పరిధిలోకి రారు వాళ్ళు. మన పరిధిలో 80% ఉంది కాబట్టి దాన్ని ఏం చేద్దామని ఆలోచించుకోండి. అందుకే చెప్పాను కదా, 65% స్కోర్ కనుక మీరు మన ఎగ్జామ్స్లో తెచ్చుకోగలుగుతూ ఉంటే మీరు మంచి స్కోర్ చేస్తున్నట్టు లెక్క, my opinion. రెండోది, అలాగే మీరు చెక్ చేసుకుంటూ సాగుతూ పోండి, అలాగే డెప్త్ అనేది తెలుసుకుంటూ చదువుతూ ఉండండి. కాబట్టి ఎవ్వరూ కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎగ్జామ్స్ని మీరు వాయిదా వేయటం మానండి, రాయండి. రాయటం ఎలా రాయాలో చెప్పాను కదా, అలా రాసుకుంటూ వెళ్ళండి విద్యార్థులారా. ఈ సమయంలో మీరు ఆలోచించుకోవాల్సింది ఏంటంటే సాధ్యమైనంత వరకు ప్రశాంతంగా ఉంటూ నెంబర్ ఆఫ్ టైమ్స్ చదువుతూ బిట్స్ని చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఓకే, నేను ఇచ్చినటువంటి వివరణ విశ్లేషణ కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా పరీక్షలు రాయడానికి ప్రయత్నించండి. మరొక్కసారి మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.